వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అద్భుతంలో ఒకటి తెలుగుదేశం పార్టీలోకి ఖాతాలోకి వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వంలో 31 లక్షకు పైగా జగనన్న ఇల్లు కట్టించారు. 31 లక్ష మందికి పైగా కట్టించారు. ఆ కట్టించిన ఇళ్ళని గత ప్రభుత్వంలో తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఈ ఇల్లులు దేనికి పనికి వస్తాయి, బాత్రూమ్ కట్టేంత స్థలంలో కానీ ఇల్లు కట్టించలేకపోయారు. ఈ సమాధులతో పోల్చారు గతంలో. తీవ్ర స్థాయిలో కొన్ని ఛానల్స్ కానీ ఇవి అసలు ఇల్లులా, ఇది దేనికి పనికి వస్తాయి, మీ బాత్రూమ్ అంతా లేదు, పేదలకు కట్టించే ఇల్లులు, ఇది ఈ ఇల్లులు ఎందుకు కట్టిస్తున్నారని తీవ్ర స్థాయిలో విమర్శించారు. అయినా కానీ ఏం పట్టించుకోకుండా బడుగు బలహీన వర్గాలకి సొంత ఇంటి కల నెరవేర్చాలనే విధంగా ప్రతి ఒక్కరికి ఇల్లులు కట్టించారు. ప్రతి ఒక్కరికి అంటే 31 లక్ష పైగా మందికి ఇల్లులు కట్టించారు ఆ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఇల్లులు కట్టించిన దానిని ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆ జగనన్న కాలనీని పెట్టుకున్నారు, ఊర్లకు ఊర్లే ప్రతి ఎక్కడ చూడండి ఏ ఊర్లో అయినా సరే జగనన్న కాలనీ, జగనన్న కాలనీ అని ప్రతి ఒక్క ఇల్లులు కట్టించారు. చాలా అంటే చాలా ఊరుల్లో ఒక జగనన్న కాలనీ అని ఎక్కడ చూసినా కానీ ఏ ఊర్లో చూసినా సరే జగనన్న కాలనీలు ఉన్నాయి. ఆ జగనన్న కాలనీని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ కాలనీలుగా అని పేరు పెట్టుకుంటున్నారంటే చూడండి మరి గత ప్రభుత్వంలో చేసినవన్నీ గత ప్రభుత్వంలో చేశారు. చేసినప్పుడు కానీ తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇది దేనికి పనికి వస్తాయి, పేదలకు ఇలాంటి ఎంత ఇదైనా స్థలం ఇచ్చేది అని నా స్థాయిలో విమర్శించారు. అయితే ఆ సెంటు భూమి ఇచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఇంకొక సెంటుకు ఇచ్చి మరి ఇల్లు కట్టియొచ్చు కదా 2 సెంట్లలో. అలా కట్టించకపోను జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇల్లులు కట్టించి స్థలం ఇచ్చి స్థలంలో ఇల్లు కట్టించి ఏదైతే బడుగు బలహీన వర్గాలకి ఇచ్చి అది జగనన్న కాలనీ అని పేరు పెట్టుకుంటే ఆ పేరు తొలగించి ఇప్పుడు ఎన్టీఆర్ కాలనీ అనే పేరు పెట్టుకుంటున్నారంటే చూడండి మరి ఎంత చేసింది ఒకరు, పేరు పెట్టుకునేది ఇంకొకరు. మరి ఇంకా ప్రభుత్వం మారుతుందంటే ఇంకా అలానే తయారైద్ది అనుకోండి ముందు ముందు రోజుల్లో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చి మా ఎన్టీఆర్ కాలనీ అని పేరు పెట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్ అది?